హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ గోవింద. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో మీకు వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవితం గురించి అయితే చెప్పానండి, తప్పకుండా చూడండి. మన రాష్ట్రంలో అంబేద్కర్ గారి భారీ విగ్రహాన్ని 206 అడుగులు, ఇంచుమించు 405 కోట్లు ఖర్చు పెట్టి కట్టారని తెలియగానే నేను చాలామందిలాగే మనకు స్వాతంత్రం తెచ్చిన ఎందరో మహనీయులు, త్యాగమూర్తులు ఉన్నారు కదా, వారందరి విగ్రహాలు కట్టకుండా అంబేద్కర్ గారి విగ్రహమే ఎందుకు కట్టించారు అని ఆలోచించి అంబేద్కర్ గారి గురించి తెలుసుకునేందుకు ఆన్లైన్లో ప్రయత్నించగా నాకు అంబేద్కర్ గారి జీవితంలో బాల్యం నుండి చనిపోయే వరకు జరిగిన విషయాలన్నింటినీ తెలుసుకొని ఒక్కసారి ఆశ్చర్యానికి గురయ్యానండి. నేను తెలుసుకున్న ఆ విషయాలు మీకు కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను, తప్పకుండా చివరి వరకు వినండి. విగ్రహం 125 అడుగులు, బేస్ వచ్చేసి 81 అడుగులు, మొత్తం కలిపి 206 అడుగులు. విస్తీర్ణం వచ్చేసి 18 ఎకరాల పైనే స్థలంలో కట్టారండి. 8.9 ఎకరాలు గ్రీన్ గార్డెన్, అందులోనే యాంపీ థియేటరు, మ్యూజియం, గ్రంథాలయం, ఎక్స్పీరియన్స్ సెంటర్ ఇవన్నీ కట్టారండి. ఇప్పుడు అంబేద్కర్ గారి గురించి వచ్చేస్తే, కూర్చుంటే తప్పు, నుంచుంటే తప్పు, చదువుకుంటే తప్పు, గుడిలోకి వెళ్తే తప్పు, ముట్టుకుంటే తప్పు, చివరికి మంచినీళ్ళు తాగినా తప్పే. మన దేశంలో ఒకానొక సమయంలో అంటరానితనం అనే ఆచారంతో అట్టడుగు వర్గాల పరిస్థితి చాలా దయనీయంగా ఉండేవి. అలాంటి సమయంలో అలాంటి ప్రజానీకానికి అండగా ఒక విప్లవ వీరుడు పుట్టుకొచ్చాడు. ఎవరైతే అంటరానితనంతో క్షోభపడుతున్నారో అలాంటి వారికి ఆయుధమయ్యాడు. అతనే బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన భారత రాజ్యాంగ నిర్మాత, మహామేధావి, దళిత ప్రజల ఆశాజ్యోతి, బహుముఖ ప్రజ్ఞుడు. ఇలా ఆయన గురించి ఎంతో చెప్పొచ్చు. 1891 సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీన మధ్యప్రదేశ్లో ఈయన జన్మించారంటండి. అప్పట్లో వారు పుట్టిన కులం వారిని అంటరాని కులంగా చూసేవారంట. 17 మంది సంతానంలో ఈయన బిఆర్ అంబేద్కర్ గారు చివరి వారంటండి. ఈయన పూర్తి పేరు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. ఈయన ఫాదరు బ్రిటిష్ ఆర్మీలో పనిచేసేవారంటండి. అంబేద్కర్ గారికి 2 ఏళ్ల వయసున్నప్పుడు వారి ఫాదర్ జాబ్ నుండి రిటైర్ అవడంతో వీరి కుటుంబం ముంబైకి వలస వెళ్ళారంటండి. అక్కడ వారి నాన్నగారు చిన్న ఉద్యోగం చేసేవారంట. అంబేద్కర్ గారికి 6 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వాళ్ళ అమ్మగారు చనిపోయారంటండి. దళితుడు అనే కారణంతో ఈయన చిన్నతనం నుండే ఎన్నో అవమానాలు ఎదురయ్యాయి. చిన్నప్పుడు వాళ్ళ అన్నయ్యతో కలిసి వేరే ఊరికి వెళ్తుంటే మధ్యలో ఆయనకి దాహం వేసి దగ్గరలో ఉన్న ఒక ఇంటికి వెళ్ళి తాగడానికి నీళ్లు అడిగితే వాళ్ళు తాగడానికి నీళ్లు ఇవ్వకపోగా దళిత కుటుంబానికి చెందిన వారిని తిట్టి ఎదురుగా ఉన్న మురికి గుంటలో నీళ్లు తాగమని చెప్పారంటండి. ఇక చేసేదేమీ లేక అలా ఆ దాహంతోనే ముందుకు వెళ్తుంటే ఒక ఎద్దుల బండి కనిపించి అది ఎక్కి వెళ్తుంటే మధ్యదారిలో ఆ ఎడ్ల బండి నడిపే అతను వీరిది దళిత కుటుంబం అని తెలుసుకుని మధ్యదారిలోనే క్రిందకు దింపేశాడంటండి. అప్పుడు అంబేద్కర్ గారి అన్నయ్య గారు ఆ బండి అతనికి కిరాయి రెండింతలు ఎక్కువ ఇస్తానని చెప్పినా ఎక్కించుకోలేదంటండి. అదీ కాక వాళ్ళిద్దరూ ఎక్కడం వల్ల ఆ బండి మైలపడిందని చెప్పి ఆ బండి వాళ్ళకే ఇచ్చి ఆ బండి యజమాని మాత్రం దూరంగా నడిచి వెళ్ళాడంటండి. ఆ తర్వాత స్కూల్లో కూడా అంబేద్కర్ గారు మాత్రం తరగతి తలుపు దగ్గర కూర్చుంటే మిగతా పిల్లలందరూ క్లాస్ రూమ్లో కూర్చునేవారంట. ఒకసారి మాస్టర్ గారు ఒక లెక్క అడిగితే క్లాస్ రూమ్లో పిల్లలెవ్వరూ ఆన్సర్ చేయలేకపోతే అంబేద్కర్ గారు ఆన్సర్ చేయడానికి క్లాస్లో ఉన్న బ్లాక్ బోర్డు వైపు వెళ్తుంటే బోర్డు పక్కన మిగతా పిల్లల భోజనం చేసే బాక్సులు ఉన్నాయని, అవి అంబేద్కర్ గారు తాకితే మైలు పడతాయని వారిని లోపలికి రానివ్వలేదంట. స్కూల్లో దాహం వేస్తే స్కూల్లో కుండలో ఉన్న నీళ్లు తాగడానికి కూడా అంబేద్కర్ గారికి అనుమతి ఉండేది కాదంటండి. ఒకవేళ తాగాలి అంటే అగ్రకులానికి చెందిన పిల్లలు ఏదైనా గ్లాస్తో దూరంగా ఉండిపోస్తే దోసిళ్లతో ఆ నీళ్లు త్రాగాల్సిన పరిస్థితి ఉండేదంటండి. ఆ నీళ్లు కూడా అక్కడ స్కూల్లో ఉండే ప్యూన్ పోసేవాడంట. ఆ ప్యూన్ రాకపోతే ఆ నీళ్లు కూడా దొరికేవి కాదంట. అలా కొన్ని రోజులైతే ఒక చుక్క నీరు కూడా తాగకుండా ఇంటికి వెళ్లాల్సి వచ్చేదంటండి. ఇలా ప్రతి చోట ఆయనకి ఎన్నో అవమానాలు, అంటరానితనం అనే ఒక ఆచారంతో అడుగడుగు ఆయనకి ఎదురయ్యేవంటండి. కానీ చదువులో మాత్రం అంబేద్కర్ గారు అందరికంటే ముందుండేవారంట. దాంతో స్కూల్లో ఉండే ఒక మాస్టర్ గారికి అంబేద్కర్ గారి మీద ప్రత్యేకమైన అభిమానం ఉండేదంటండ. అప్పటి వరకు అంబేద్కర్ గారి పేరు అంబావాడేకర్ అని ఉండేదంటండి. దాన్ని అంబేద్కర్ అని ఆ మాస్టర్ గారే మార్చారంటండి. అప్పటి నుంచి ఈయన పేరు బిఆర్ అంబేద్కర్గా మారింది. ఆ తర్వాత 1907లో అంబేద్కర్ గారు మెట్రిక్యులేషన్ పూర్తి చేశారు. ఆ కాలంలో ఒక దళితుడు మెట్రిక్యులేషన్ పూర్తి చేయడం అంటే చాలా గొప్ప విషయం. దానికి గాను ఈయనకు సన్మానం కూడా చేశారు. దాంతో ఈయన ఇంకా పెద్ద చదువులు చదువుకోవడానికి కొంతమంది ముందుకు వచ్చి హెల్ప్ చేశారు. పై చదువులు వెళ్ళడానికి ముందే అంబేద్కర్ గారికి 9 సంవత్సరముల వయసున్న రమాబాయితో మ్యారేజ్ అయింది. అప్పుడు అంబేద్కర్ గారి వయసు 15 సంవత్సరాలు అంటండి. అప్పట్లో బరోడా మహారాజ్ పేద విద్యార్థులకి ఆర్థికంగా సహాయం చేసేవారు. ఆ విషయం తెలుసుకొని ఆ మహారాజ్ గారు ఇచ్చే మనీతో మంత్లీ 25 రూపీస్ స్కాలర్షిప్తో 1912 సంవత్సరంలో ముంబై యూనివర్సిటీలో ఎకనామిక్స్ అండ్ పొలిటికల్ సైన్స్ డిగ్రీని కంప్లీట్ చేసి ఆ సర్టిఫికేట్ సంపాదించారు.
ఎవరైతే డిగ్రీకి స్కాలర్షిప్ ఇచ్చారో ఆ బరోడా మహారాజు సంస్థానంలోనే అంబేద్కర్ గారు జాబ్ వచ్చింది. కానీ ఆయన ఇంకా ఉన్నత చదువు చదవాలనిపించి ఆ విషయం అప్పటి బరోడా మహారాజుకి చెబితే ఆయన దానికి ఒప్పుకొని ఒక షరతు మీద అంబేద్కర్ గారిని విదేశాల్లో చదువుకోవడానికి ఒప్పుకున్నారు. ఆ షరతు ఏంటంటే విదేశాల్లో చదువు కంప్లీట్ చేసి ఇండియాకి వచ్చాక 10 సంవత్సరములు తమ బరోడా సంస్థలోనే పనిచేయాలన్నారు. దానికి అంబేద్కర్ గారు కూడా ఒప్పుకొని అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీలో బరోడా సంస్థ నెల నెలా పంపించే స్కాలర్షిప్తో 1913లో చేరారు. అప్పుడు అమెరికాలో ఇండియా మాదిరిగా కుల వివక్షత లాంటివి ఏమీ లేకపోవడం ఆయనకి బాగా నచ్చింది. అక్కడ అందరినీ సమానంగా చూసేవారు. ఆ తర్వాత అదే యూనివర్సిటీ పీజీ పిహెచ్డి పూర్తి చేశారు. ఆ తర్వాత 1916 సంవత్సరంలో లండన్లో స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చేరారు. ఆ సమయంలో సమయం వృధా చేయకుండా లైబ్రరీలో ఉన్న బుక్స్ అన్నిటినీ ఆయన చదివేశారు. అలా ఆయన ఎన్నో దేశాల యొక్క చరిత్రలు, గొప్ప వ్యక్తుల గురించి తెలుసుకున్నారు. అప్పట్లోనే ఆయన చాలా బుక్స్ కూడా రాశారు. అప్పుడు ఆయనకి డాక్టరేట్ కూడా సంపాదించారు. కానీ ఆయనకి బరోడా సంస్థ నుండి వచ్చే స్కాలర్షిప్ వ్యవధి పూర్తి అయిపోయి బరోడా సంస్థ నుండి జాబ్లో చేరమని కాల్ వచ్చింది. దాంతో ఆయన మళ్ళీ తిరిగి బరోడా సంస్థలో ఇచ్చిన మాటకు నిలబడి రక్షణ విభాగంలో జాబ్ చేశారు. కానీ ఆయన నిమ్న కులం వాడని ఆయన క్రింది ఉద్యోగులు కూడా ఆయనకి గౌరవం విలువ ఇచ్చేవారు కాదు. కనీసం ఆయన ఉండడానికి ఇల్లు కూడా దొరికేది కాదు. చివరికి ఒక పార్సిల్ సత్రంలో ఉండేవారు. కొన్ని రోజులకి వాళ్ళు కూడా ఆయన కులాన్ని చూపించి బయటకు గెంటేశారు. ఇలా చదవాలన్నా, ఉద్యోగం చేయాలన్నా, ఆఖరికి మంచినీళ్ళు తాగాలన్నా అవమానాలు ఎదురవడం సహించలేక ఒకరోజు బరోడా మహారాజు గారికి తన సమస్య చెబితే దానికి మహారాజు గారు నేనేమీ చేయలేను అని అంబేద్కర్ గారికి బదులు ఇవ్వడంతో ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి అంబేద్కర్ గారు ముంబై వెళ్ళిపోయారు. ముంబై వెళ్ళాక ఆదాయం కోసం ట్యూషన్స్ చెప్పడం, కంపెనీలకు సలహాలు చెప్పే చిన్న చిన్న కన్సల్టెన్సీ ఆఫీస్ పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశారు. కానీ కొన్ని రోజులకు అంబేద్కర్ గారి కులం గురించి తెలుసుకొని అందరూ బిజినెస్ ఇవ్వడం ఆపేశారు. దాంతో ఆ బిజినెస్ కూడా ఆపేయాల్సి వచ్చింది. ఆ తర్వాత అప్పటి ముంబై గవర్నర్ గారు సహాయంతో ఒక కాలేజీలో ప్రొఫెసర్గా చేరారు. అలా ఉద్యోగం చేస్తూనే 1927 సంవత్సరం నుండి అంటరానితనం మీద వ్యతిరేక ఉద్యమాలు మొదలుపెట్టారు. అలా అప్పట్లో దళితుల మహాసభ ఏర్పాటు చేశారు. ఆ సభలో దేశం నలుమూలల నుండి కొన్ని వేల మంది దళితులు వచ్చారు. ఆ సభతో దళితులు చెరువులో నీటిని తాగడానికి అనుమతి వచ్చేలా చేశారు. అనుమతి వచ్చినా సరే ఆ చెరువులో నీటిని తాగడానికి అందరూ భయపడుతుంటే ఆయన మాత్రం ధైర్యంగా వెళ్ళి ఆ చెరువులో నీరు తాగారు. ఆ ఒక్క మహాసభతో అంబేద్కర్ గారి పేరు దేశమంతా మారుమోగిపోయింది. కొంతకాలానికి కొల్హాపూర్ మహారాజు గారు అంటరానితనం, అస్వస్థత నివారించడానికి కృషి చేస్తున్నారని తెలుసుకుని ఆ మహారాజు గారి సహాయంతో మూగవాళ్లకు నాయకుడు అని అర్థం వచ్చేలా మూక్ నాయక్, బహిష్కృత్ భారత్ జనతా, ప్రబుద్ధ భారత్ అనే పత్రికలు నడిపారు. దళితులందరికీ స్కూల్లోకి, టెంపుల్లోకి వెళ్లేలా అనుమతి తెచ్చి విజయం సాధించారు. కానీ 1935లో ఆయన భార్య రమాబాయి గారు అనారోగ్యంతో మరణించారు. కొంతకాలానికి ముంబైలో ప్రిన్సిపల్ మరియు జడ్జిగా చేయడానికి అవకాశాలు వచ్చాయి. కానీ వాటిని తిరస్కరించి రాజకీయాల్లోకి వచ్చారు. అలా independent labour party, schedule caste federation అనే పార్టీలను కూడా స్థాపించి అట్టడుగుల వారికి జీవితాల్లో వెలుగు నింపాలనే పనిచేసేవారు. ఎన్నడూ సంపద కోసం కానీ అధికారం కోసం కానీ ఎన్నడూ పోరాటం చేయలేదు. బోధించు, సమీకరించు, పోరాడు అనే ఒక మంచి సిద్ధాంతంతో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి, కులమత భేదాలు లేని సమాజ స్థాపన కోసం మాత్రమే కృషి చేశారు. స్వాతంత్రం వచ్చాక కేంద్రంలో ఆయనకి మొట్టమొదటి న్యాయశాఖ అధికారిగా పదవి ఇచ్చారు. అంతేకాకుండా భారత రాజ్యాంగాన్ని రాసే అత్యున్నత స్థాయి ఆయనకి దక్కింది. రాజ్యాంగాన్ని రాయడం అంటే ఒక దేశ తలరాతను వ్రాయడం. రాజ్యాంగాన్ని రచించే సభ్యుల్లో కొందరు మరణించడం, మరొకరు రాజీనామా చేయడం, కొంతమంది అమెరికాలో ఉండడం, ఇంకొంతమంది రాష్ట్ర రాజకీయాల్లో నిమగ్నమై ఉండడం వల్ల రాజ్యాంగాన్ని రాసే పూర్తి బాధ్యత అంబేద్కర్ గారి మీద పడింది. అందువల్ల ఆయన పగలు రాత్రి రాజ్యాంగాన్ని రచించడంలోనే ఉండేవారు. దాంతో ఆయన ఆరోగ్యం క్షీణించింది. అప్పుడు ఆయన్ని ఆసుపత్రిలో చేర్చారు. ఆ సమయంలో ఆయన్ని చూసుకోవడానికి శారదా కబీర్ అనే ఒక బ్రాహ్మణ అమ్మాయిని నియమించారు. తర్వాత ఆయన ఆరోగ్యం కుదుటపడిన తర్వాత అంబేద్కర్ గారు తన 56వ ఏట ఆ బ్రాహ్మణ అమ్మాయిని 1948లో తన రెండో వివాహం చేసుకున్నారు. తర్వాత ఆవిడ సావిత్రి అంబేద్కర్గా పేరు మార్చుకున్నారు. అలా 1948లో రాజ్యాంగ రచన పూర్తి చేశారు. వివిధ మతాలు, భాషలు, ఆచారాలు ఉన్నటువంటి మన దేశంలో ఆయన ముందు చూపుతో రాసినటువంటి రాజ్యాంగాన్ని అనుసరించి ప్రజెంట్ మన దేశం నడుస్తుంది. ఆయన కేవలం దళితుల కోసమే, వారి రిజర్వేషన్ల కోసమే కృషి చేయలేదు. ఆడవాళ్ళకి మగవాళ్లతో సమానంగా జీతాలు ఉండాలని, ఆడవాళ్ళకి ప్రెగ్నెన్సీ టైంలో లీవ్స్ ఇవ్వాలని, పని గంటల సమయం 12 గంటల నుండి 8 గంటలకు మార్చాలని, స్త్రీలకు ఆస్తిలో హక్కు ఉండాలని, ఇలా ఎన్నో అంశాల మీద కూడా కృషి చేశారు. 1956లో ఆయన జీవిత చివరి దశలో నాగ్పూర్లో 5 లక్షల మందితో కలిసి బౌద్ధ మతం కూడా స్వీకరించారు. ఆ తర్వాత కొద్ది రోజులకి 1956 6న అంబేద్కర్ గారు మరణించారు. ఆయన మరణించినా కూడా ఇప్పటికీ ఎంతోమంది జీవితాల్లో వెలుగు నిండింది. ఆ కాలంలో ఆయన దళిత ప్రజలు అభ్యున్నతికి పాల్పడకపోతే వారి జీవితాల్లో వెలుగు వచ్చేది కాదు. అంతేకాకుండా అంబేద్కర్ గారు సామాన్యుడు కాదు. ఆయన రాజ్యాంగం రచించడమే కాకుండా ఆయనలో ఫిలాసఫర్, Anthropologist, speaker, writer, editor, economist, hister ఇలా ఒకే వ్యక్తిలో ఎన్నో ప్రతిభలు, నైపుణ్యాలు ఉన్నాయి. ఇవే కాకుండా ఆయనకి 1990లో మన దేశంలోనే అత్యున్నత పురస్కారమైన భారతరత్న అవార్డు ఇచ్చింది. కొలంబియా యూనివర్సిటీ ప్రపంచంలోనే టాప్ 100 స్కాలర్ లిస్టు ప్రకటిస్తే దానిలో మొట్టమొదటి పేరు అంబేద్కర్ గారిదే ఉంది. ఎందుకంటే BA, MA, MSc, DSc, PhD, LLD, DLitt, barrister ఇలా ఎన్నో డిగ్రీలను ఆయన సాధించారు. ఒక వ్యక్తి తన జీవితకాలంలో ఇన్ని డిగ్రీ సంపాదించమంటే ఆషామాషీ కాదు. అంతేకాకుండా ఈయనకి Hindi, Pali, Sanskrit, English, French, German, Marathi, Persian, Gujarati ఇలా 9 భాషల్లో నైపుణ్యం ఉంది. అంతేకాదు ప్రపంచంలో ఎక్కువ విగ్రహాలు ఉన్న నాయకుడు కూడా అంబేద్కర్ గారు ఒక్కరే. 2012లో the greatest Indian ఎవరు అని పోలింగ్ జరిగితే మొదటి స్థానంలో అంబేద్కర్ గారే ఉన్నారు. దీన్ని బట్టి ఈయనకి ప్రపంచంలోనే టాలెస్ట్ స్టాట్యూ మన రాష్ట్రంలో కట్టడం జరిగింది. ఒకప్పుడు ఆయన పడిన కష్టం ఇంకెవరూ పడకూడదు అనుకున్నారు. అందుకే తన జీవితం మొత్తం అట్టడుగు ఉన్న వర్గాల అభ్యున్నతికి, వాళ్ళకి స్వేచ్ఛా సమానత్వం అందించాలని సేవ చేశారు. ముట్టుకోవడానికి వీలులేని స్థాయి నుండి ఒక దేశ రాజ్యాంగాన్ని రాసే స్థాయికి ఎదగడంలో ఈయన ధైర్యాన్ని, పట్టుదలని మనందరం ఖచ్చితంగా ఆదర్శంగా తీసుకోవాలి. ఈ వీడియోలో నేనేమన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.